నా పేరు ఈదునూరు సంపత్, కొండపాక, వీణవంక మండల్, డిస్టిక్ కరీంనగర్. నేను ఒక రెండు ఎకరాలు సాగు చేసిన. రెండు ఎకరాలకు నూట పద్నాలుగు మొక్కలు పట్టినాయి. రైతుకు అనుకూలమైన పంట అనేది ఆయిల్ ఫామే. ఒక వరి పెట్టాలన్నా, ఒక మొక్కజొన్న వేయాలన్నా, ఒక మిర్చి పెట్టాలన్నా దానికి ఒక టైం, దానికి కూలీలు అవసరం. దీనికి టైం అంటూ ఏం లేదు. మనకు టైం కల్పించుకున్నప్పుడే దీనికి పని. దానికైతే టైం ప్రకారంగా చేయాలి. దీనికి ఆ టైం అంటూ ఏం లేదు. ఇప్పుడు మన ఒకటి ఏంటంటే, ఏజ్డ్ వచ్చినాక కూడా కొడుకు పెట్టాలనో బిడ్డ పెట్టాలనో వాళ్ళ గురించి మనం ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్లస్ మనం రెండు ఎకరాలు దున్నుకుంటాము అని అంటే మనం వరి వేయలేము, పత్తి పెట్టలేము, మిర్చి పెట్టలేము. మనం ఎట్లా చేసుకుంటాం, మనకు భూమి మధ్యలో అనుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఈ రెండు ఎకరాలు ఉదాహరణ పది ఎకరాలు ఉన్న రైతు ఒక రెండు ఎకరాలు పెట్టుకుంటే ఆ రైతుకు ఎప్పటికీ డబ్బులే వచ్చేస్తూనే ఉంటాయి. గవర్నమెంట్ కూడా అన్ని స్కీములు పెట్టింది. దాని ప్రకారంగా దీనికి పని అంటూ ఏమంత పెద్ద రిస్క్ ఏమి ఉండదు. మనం ఆయిల్ పామ్ సాగు చేసినామంటే గవర్నమెంట్ డ్రిప్ ఇస్తుంది. డ్రిప్ ద్వారా మనం స్విచ్ చేసుకుంటే ప్రతి మొక్కకు వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటి మనం రిస్క్ లేకుండా అయిపోతుంది. ఎరువులు వేయాలని అంటే ప్రతి మొక్కకు కంటికి మూడు నెలలకు ఒకసారి డిఏపి, యూరియా, పొటాష్ ఇలాంటి మూడు మిక్స్డ్ చేసుకొని చెట్టు కింద చెట్టు కింద వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, పురుగు మందులకు కొట్టాలంటే అయ్యో నేను డబ్బు వేసుకొని కొట్టలేను కదా, నేను ఏం చేయలేను కదా అని అనుకోవాల్సిన పని లేదు. ఒక డ్రమ్లో వాటర్ పోసుకొని ఈ లిక్విడ్ అలా కలుపుకొని దాని మొగిల చెట్టు కింద చెట్టు కింద పోసుకుంటే సరిపోతుంది. స్ప్రే అయిపోతుంది, ఎరువులు అయిపోతుంది, వాటర్ డ్రిప్ ద్వారా అయిపోతుంది. ఎవరైనా ఏ రైతైనా పెట్టుకోవచ్చు, దాని గురించి నో ప్రాబ్లమ్స్.